మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు స్థానిక కొత్త కూరగాయల మార్కెట్ వద్ద బీసీఎల్ నగర అధ్యక్షులు సుతారా శ్రీనివాస్ నాయకత్వంలో కోటి సంతకాల సేకరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు ప్రజల నుండి మంచి స్పందన వచ్చిందన్నారు. దాదాపు 2000 మంది సంతకాలు చేశారని జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, నగర బీసీసీఎల్ నాయకులు సుతార శ్రీనివాస్, లీగల్ సెల్ నాయకులు నగరగంటి సీను, బీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, దేవ సుధాకర్, గోనగుంట రజని, బడుగు ఇందిర తదితరులు ఉన్నారు.
మెసేజ్ పెట్టారు, ఫోన్ చేశాడు, ఒక 20 మందిని గ్యాదర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మా లొకేషన్లో జరుగుతుంది. ఒక మాట ఫోన్ చేసి
మెసేజ్ పెట్టారు. ఫోన్ చేశాడు, ఒక 20 మందిని గ్యాదర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మా లొకేషన్లో జరుగుతుంది. ఒక మాట ఫోన్ చేసి.
మంగళకి నువ్వా? మంగళకి వచ్చావా?
అమ్మాయి చేతి
పవన్.
ఫోటో పట్టుకో, దగ్గరికి అది. నేను మద్దతు ఉంటావమ్మా.
ఇప్పుడు 15 సంవత్సరాలు స్టార్టింగ్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేట్ పరం చేయకుండా దానికి వ్యతిరేకం కోరుతాము.
ఏదమ్మా తెలుసా? విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, నంద్యాల, పాడేరు, ఇన్ని కాలేజీలు 17 రోజుల్లో పెద్ద కాలేజీలు కడితే ఒంగోలు రిమ్స్ అంత ఎకరం 100 రూపాయల కాడికి లీజుకి ఇస్తాడు. ఎకరం 100 రూపాయల కంట కౌలు సంవత్సరానికి.
ఎవరు నీ భర్త ఇస్తుంది?
చంద్రబాబు
మీ భార్య
ఇంటి పేరు పంపించావు పెద్ద ఇంతమంది జనం ఉన్నారు కదా, పెట్టారు.
నమస్కారం. నా పేరు సుతారం శ్రీనివాసులు, ఒంగోలు వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు మా బీసీసీఎల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చుండూరి రవీందర్గా విచ్చేశారు. అలాగే మన నగర బీసీసీఎల్ నగర అధ్యక్షుడు కటారి శంకరన్న, అలాగే జిల్లా బీసీసీఎల్ బొట్ల సుబ్బారావు అన్నగారు, అలాగే లీగల్ సెల్ అధ్యక్షుడు నగరకంటి శ్రీనివాసరావు అన్నగారు, అలాగే ప్రచార కమిటీ అధ్యక్షుడు పిగిలి సీన అన్నగారు, అలాగే మరి కొన్ని ముఖ్యమైన విభాగాల అధ్యక్షులు అందరూ ఇచ్చేశారు. అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా దివ్యంగా జరిగింది. ప్రజల నుంచి స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు ఒక 500 మంది దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని మేము హర్షిస్తున్నాము. జగన్ చేసిన మంచి పనులు వీళ్ళు వ్యతిరేకించి ప్రైవేట్ పరం చేస్తున్నారని స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఆ సంతకాల సేకరణ చేశారు. అందువల్ల ముఖ్యంగా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరియు అన్ని విభాగాల అధ్యక్షులకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, నా స్నేహితులకు అందరికీ, ముఖ్యంగా సభాముఖానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వటం అనే దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అదేవిధంగా అన్ని డివిజన్లో కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం చేయడం జరిగింది. దానికి విశేష స్పందన వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ గవర్నమెంట్ కాలేజీని ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా సంతకాలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న సిటీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో రిమ్స్ కాలేజీలో కూడా సంతకాల సేకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీసీసీఎల్ సిటీ అధ్యక్షుడు సుతారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కొత్త మార్కెట్, కూరగాయల మార్కెట్, అదేవిధంగా మటన్ మార్కెట్ దగ్గర కూడా ఈ సంతకాల సేకరణ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు గారు మరి ముఖ్య అతిథిగా వచ్చారు. వారు కూడా ఈ సంతకాల సేకరణలో భాగంగా ఇంకా లోపల ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తే స్వచ్ఛందంగా మేము ఒక 500 అవుతాయని అనుకున్నాం, కానీ ఇప్పటికీ 2000 దాటిపోయినాయి. స్వచ్ఛందంగా ఆ మార్కెట్లో మరి మటన్ కొట్టేవాళ్ళు, అదేవిధంగా మటన్ తీసుకునేవాళ్ళు కూడా స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనేవాళ్ళు కానీ కూరగాయలు అమ్మేవాళ్ళు కూడా వారు ఎవరు కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఎన్డీఏ గవర్నమెంట్ అర్థం చేసుకోవాలా, మా కూటమి ప్రభుత్వం దీన్ని ఎవరైతే ప్రజల యొక్క అభిలాష ఉంటుందో, ప్రజల యొక్క కోరిక ఉంటుందో దాని ప్రకారం ప్రభుత్వం నడుచుకోవాలి. కానీ ఇన్ని సంతకాలు వ్యతిరేకంగా పెడుతున్నారంటే గవర్నమెంట్ కాలేజీలే ఉంచాలనే కదా వాళ్ళ ఉద్దేశం అనేది మీరు అర్థం చేసుకోవాలా. మేము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కోటి సంతకాలన్నీ కూడా రేపు గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా కూడా ఈ సంతకాల ఉద్యమాన్ని పరిగణలో తీసుకొని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ఒంటెద్దు పోకడగా ప్రజలను కూడా పట్టించుకోకుండా అదేవిధంగా ప్రైవేటీకరణ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్ గవర్నమెంటే, తప్పకుండా మళ్ళీ అవన్నీ క్యాన్సిల్ రద్దు చేసి గవర్నమెంట్కే కాలేజీలు చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా మామూలుగా మా కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి గడప గడపకి సంతకాలు సేకరణ చేస్తున్నారు. కానీ ఇక్కడ పబ్లిక్ మేము సంతకాలకని తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చింది. ఈ మెడికల్ కాలేజీలు దోపిడీ చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, లీజుల పేరిట లంచాల కోసం అమ్ముకుంటున్నారని ప్రతి మనిషికి అర్థమైంది. అర్థం కాని ఎవరన్నా ఇల్లిటరేట్స్ ఉంటే వాళ్ళకి మేము ఈ ఫోటోలు చూపించి అర్థమయ్యేటట్టుగా ఈ కాలేజీలు కట్టినవి పూర్తయినవి, ఇవి కట్టాల్సినవి, వీటిని బాడకిస్తానంటున్నాడు 100 రూపాయల కాడికి అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్తున్నా అంటే అందరూ వ్యతిరేకించి ముందుకు వచ్చి సంతకాలు పెట్టడం చూస్తుంటే ప్రజల్లో వీళ్ళు ఎంత దోషులో, ప్రజలకి వీళ్ళ చర్యల పట్ల ఎంత అసహ్యం వేస్తుందో కూడా మాకు క్లియర్గా అర్థమవుతా ఉంది. మేము 9 నుంచి 11 గంటల వరకు తిరిగితే 2000 సంతకాలు అయినాయి. 2 గంటల్లో 2000 మంది సంతకాలు పెట్టారు. ఇక్కడ తిరుగుతుంటే అంటే అడిగిన వాళ్ళల్లో 80% మంది ఇది తప్పు అని బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఇది కూటమి నాయకులకి సిగ్గుపడి ఈ చర్యలను వెనక్కి తీసుకోవాలని, లేకపోతే రేపు ప్రజలు ఇచ్చే తీర్పుకి మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వాళ్ళ దాంట్లో కనిపిస్తున్నాయి. రావులేండి కానీ.
అందం కనపడుతుంది.